మన రాజ్యాంగాన్ని
అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము.
అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాము.
మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి, కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను
రాష్ట్ర వ్యాప్తంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటటువంటి నినాదంతో మన ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్రానికి రేపు కాబోయే మంత్రి, మీ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి నియోజకవర్గమైనటువంటి బోధన్ నియోజకవర్గంలోని ఎడపల్లిలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరులు పులి శ్రీనివాస్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమానికి మీకు కోఆర్డినేటర్గా ఎస్టీసీఎల్ అధ్యక్షుడు, మాజీ మండల ప్రజా పరిషత్ నిజామాబాద్ అధ్యక్షులు యాదగిరి గారి నాయకత్వాన
ప్రతి విలేజ్లో, ప్రతి ఊర్లో, ప్రతి వాడలో ఈ కార్యక్రమం చేయాల్సిందిగా మరి అట్లా బాపు గారి ఫోటో, అంబేద్కర్ గారి ఫోటో, సంవిధానం యొక్క బుక్ చేతిలో పట్టుకొని, ఒక జెండా పట్టుకొని, జాతీయ జెండా, ఈ కార్యక్రమాన్ని ప్రతి వాడవాడలో, ప్రతి విలేజ్లో చేయవలసిందిగా మనకు ఆదేశాలు వచ్చినాయి. అదేవిధంగా ఈరోజు జై బాపు జై భీమ్ అంటే మా సరిదాస్ అడిగిండు. సంవిధానం అంటే ప్రజల హక్కు, జై బాపు అంటే సత్యం, అహింస. ఈ మూడింటి నాకు మా సరిదాస్ అడిగిన మంచి క్వశ్చన్. నేను అందుకే కొద్దిగా లేట్ పెట్టుకున్నా.
నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్గా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ సోషల్ సార్ నేను ఒక ఈ జన్మధన్యంగా నేను భావిస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈ నినాదానికి కాంగ్రెస్ పార్టీకి మన మానవ సంబంధ మానవ మనుషులకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. నాకు తెలిసినంత ఏంటంటే మన పాత తాత ముత్తాతలు స్వతంత్రం రాకన్నా ముందు అసలు స్వతంత్రం కోసం ఏ పార్టీ పోరాడింది, ఎవరు పోరాడింది, ఎవరు పోరాడితే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో అదేవిధంగా నిజామాబాద్ జిల్లా ఎస్సీసీఎల్ చైర్మన్ లింగన్న గారికి, అదేవిధంగా శంకరన్న గారికి, అదేవిధంగా ఎల్లన్న గారికి, పెద్దలు రామప్ప గారికి, ముందు ఉన్న వివిధ గ్రామ అధ్యక్షులకు, మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ సంజయ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఈ ఏర్పల్లి మండలానికి ఇన్ఛార్జ్ నాకు కల్పించేందుకు ప్రత్యేక మన గౌరవ పెద్దలు, కాబోయే మంత్రివర్యులు.
ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఈ ప్రోగ్రాం పెట్టడానికి గల కారణం ఏంటంటే, మొన్న మీరు చూసే ఉంటారు అమిత్ షా గారి ప్రేలాపన, ఆయన మాట్లాడినటువంటి మాటలు, కుల వివక్షకు గురైనటువంటి వ్యక్తి అంబేద్కర్ గారి గురించి మాట్లాడిన మాటలు చాలా బాధాకరం అనిపిస్తూ ఉంటాయి. ఆయన ఎంతో కష్టపడి బారిస్టర్ చేసి మనకు ప్రొఫెసర్గా, అలాగే న్యాయవాదిగా, తదనంతరం మన భారతదేశ స్వతంత్రం వచ్చిన ఎంతవరకు సమంజసం. అలాగే మన స్వతంత్రం కోసం పోరాడినటువంటి మహాత్మా గాంధీ లాంటి వ్యక్తులని, ఆయనతో పాటు జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, బాలగంగాధర్.
సంవిధానంతోనే మన జీవితం, మన రాజ్యాంగం ఉంది. సంవిధానం లేనిది ఏమీ లేదు. ఆ సంవిధానంతోనే మనం ఎట్లు ఉండాలా, మన కార్యక్రమం ఎట్లా ఉండాలా, మన జీవితం ఎట్లా ఉండాలి, మనకు ప్రభుత్వం ద్వారా రాబోయే.